శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, గురువారం, 19 డిసెంబర్ 2024, చవితి ఉదయం 10:03 వరకు, ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం 1:59 వరకు, వర్జం మధ్యాహ్నం 2:18 నుండి 3:58 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:22 నుండి 11:06 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 2:48 నుండి 3:32 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 8:40 వరకు, సాయంత్రం 4:30 నుండి 5:30 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. మేషరాశి. వ్యాపారంలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృషభ రాశి. మీ తెలివితేటలు, మీ ప్రవర్తనతో కొన్ని కావు అనుకున్నటువంటి అంశాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రాజెక్టులను, ఆర్డర్లను దక్కించుకోగలుగుతారు. మిథున రాశి. నూతన ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆరంభ శూరత్వాన్ని కలిగి ఉంటారు. కర్కాటక రాశి. మధ్యవర్తిత్వాలు అంతంత మాత్రంగా ఉంటాయి. మీకు మేలు చేస్తారనుకున్న వాళ్ళు చెయ్యకపోవచ్చు. సింహరాశి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల అభిరుచి కనబరుస్తారు. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. కన్యారాశి. జీవిత భాగస్వామితో సఖ్యతని తిరిగి ఏర్పరచుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు. తులారాశి. కొత్త ఆలోచనలు, కొత్త పద్ధతులు ఎంతగానో ఆకర్షిస్తాయి. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృశ్చిక రాశి. దూర ప్రాంతాల నుండి శుభవార్తను వింటారు. భూ సంబంధమైనటువంటి విషయాలు అనుకూల దిశలో పయనిస్తాయి. ధనస్సు రాశి. ఆదాయానికన్నా ఖర్చులు పెరగటం ఆశ్చర్యం కలిగిస్తుంది. మీరు కొన్ని ఖర్చులు ఆపాలనుకున్నా అవి మీ చేతులు దాటి వెళ్ళిపోతున్నాయన్న విషయాన్ని ఆలస్యంగా గ్రహిస్తారు. మకర రాశి.
మీ యొక్క ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కుంభరాశి, పోటీ పరీక్షల్లో కాస్తంత అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. రిజల్ట్స్ వచ్చేంత వరకు మరింత టెన్షన్ పడే విధంగా ఆలోచనలు ఉంటాయి. మీనరాశి, వ్యాపారంలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఇబ్బందికరమైన వాతావరణం కొంతమంది సృష్టిస్తున్నప్పటికీ దానిని అధిగమించగలుగుతారు.